జై శ్రీమన్నారాయణ. ఇగో ఇక్కడ నేను ఆలుగడ్డ చెట్టు ఇట్లా కట్ చేసి వాటర్లో పెడితే ఇట్లా వచ్చింది. ఇగో అన్నీ ఇంట్లో మొలకలు వచ్చినాయి. అన్ని ఆలుగడ్డలు ఇట్లా వాటర్లో వేస్తే మొలకలు వచ్చినాయి. ఇవన్నీ తీసుకొచ్చి ఇప్పుడు ఈ తోటలో పెడదామని తీసుకొచ్చిన. ఇగో ఉల్లిగడ్డలు ఇగో తోటలో పెడదామని తీసుకొచ్చిన, పెడుతున్నా ఇప్పుడు ఒక్కొక్కటి. ఇగో ఇట్లా చేసుకుంటే ఇక ఉల్లిగడ్డ పెడుతున్నా ఇక ఫస్ట్. ఇగో ఇట్లా ఉల్లిగడ్డ పెడుతున్నా. ఇక ఆలుగడ్డ కూడా, ఆలుగడ్డలు ఒక దాంట్లో పెడతా. ఫస్ట్ ఉల్లిగడ్డ పెడతాను. ఇగో ఇట్లా మొలకలు వచ్చినాయి అన్నీ ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెడితే మంచిగా ఉల్లి అది వస్తుంది. ఉల్లిగడ్డ పొరక వస్తే కర్రీలో వేసుకోవచ్చు, దేంట్లో అయినా వాడుకోవచ్చు, మంచిగా ఉంటుంది. ఇగో చూడు ఇట్లా. ఇట్లా ఉల్లిగడ్డలు మొలకలు వచ్చినాయి అన్నీ తెచ్చి ఇట్లా పెడతాను. చాలా వచ్చినాయి అన్నీ ఇంట్లో. అవి వేస్ట్ కాకుండా ఇట్లా పెట్టేస్తే అవే మంచిగా వస్తాయి. ఇట్లా ఉల్లిగడ్డ అయిపోయింది ఇది. ఇప్పుడు ఆలుగడ్డ పెడతాను. ఇగో ఇట్లా ఆలుగడ్డ ఇట్లా పెడుతుంది. ఇగో మొలకలు వచ్చినాయి. ఇట్లా కట్ చేసినాయి ఇవి, ఇంట్లో కట్ చేసినాయి ఇవి. ఇట్లా మొలక వచ్చింది. ఇట్లా ఇట్లా వస్తే ఇవి కూడా మంచిగా పెడితే ఇట్లా ఊరుతుంది కూడా ఇట్లా మంచిగా. ఇదివరకు పెట్టినా నేను, పెడితే వచ్చినాయి మంచిగానే. ఇట్లా భూమి మంచిగా మెత్త చేసి ఇట్లా పెట్టేస్తే చాలా వచ్చినాయి. జై శ్రీమన్నారాయణ.